శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. వాణిజ్య విమానాలకు Director General of Civil Aviation కీలక సూచనలు చేసింది. రక్షణ శాఖ వైమానిక స్థావరాల్లో విమానాలు టేకాఫ్, ల్యాండింగ్ చేసే సమయాల్లో విండో షేడ్స్ను మూసి ఉంచాలని ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా లేహ్, శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, ఆదంపూర్, చండీగఢ్, బటిండా, జైసల్మేర్, నాల్, జోధ్పూర్, హిండన్, ఆగ్రా, కాన్పూర్, బరేలీ, మహారాజ్పూర్, గోరఖ్పూర్, భుజ్, లోహెగాన్, డోబెలింగ్, వైజాగ్లోని విమానాశ్రయాలకు ఈ ఆదేశాలను తప్పనిసరిగా పాటించాలని తెలియజేసింది. ప్రతి విమానం టేకాఫ్ అయిన తర్వాత 10,000 అడుగులు ఎత్తుకు వెళ్లేంత వరకు విండో మూసే ఉంచాలని, అలాగే ల్యాండింగ్ సమయంలో 10,000 అడుగుల లోపు కిందకు రాగానే విండో మూసివేయాలని పేర్కొంది. ఎమర్జెన్సీ కిటికీల దగ్గర మాత్రం ఈ నిబంధనకు మినహాయింపు ఉంటుందని తెలిపింది డీజీసీఏ. అలాగే వైమానిక స్థావరాల్లో ఫోటోలు, వీడియోలు తీయవద్దని నిబంధన గురించి ప్రయాణికులు తెలియజేయాలని సూచించింది. వాటిని ఉల్లంఘిస్తే ఎదుర్కోవాల్సిన చర్యల గురించి వెల్లడించాలని విమాన సంస్థలకు డీజీసీఏ స్పష్టంగా చెప్పింది. ఇరు దేశాల గగనతలాన్ని నిషేధం విధించుకున్న నేపథ్యంలోనే డీజీసీఏ ఈ ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది.